నమస్తే, welcome to I D T V insight. Success అంటే మామూలు విషయం కాదు. అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది మాత్రం చెప్పలేము. కానీ కొంతమంది సక్సెస్ స్టోరీ వింటే మాత్రం అది నిజమే అనిపిస్తుంది. అలాంటి సక్సెస్ స్టోరీతో ఈరోజు మీ ముందుకు వచ్చాం. తినడానికి తిండి లేదు, రెండు వేల కోట్ల సంపాదన, రియల్ హీరో అంటే ఇతడే. ప్రయాణం ఎలా మొదలైనా తోడుగా పట్టుదల, కృషి ఉంటే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చు. తినడానికి మూడు పూటల తిండి లేని రోజుల నుంచి ఉన్నత స్థానాలకు ఎదిగిన వ్యక్తుల గురించి వినే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఒకరు ప్రముఖ బిలియనీర్ musthafa. ఆయన చిన్నప్పటి నుంచి కష్టాలు అనుభవించారు. కుటుంబానికి ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉండేందుకు తండ్రికి పనిలో సాయం చేసేవారు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనా చదువును మాత్రం ఆపలేదు. ఒక పక్క దొరికిన పని చేసుకుంటూనే ప్రముఖ ఇన్స్టిట్యూట్లలో ఉన్నత విద్య పూర్తి చేశారు. పలు కంపెనీల్లో ఉద్యోగాలు చేసి కుటుంబ ఆర్థిక కష్టాలు తీర్చారు. ఆ తర్వాత సొంతంగా బిజినెస్ ప్రారంభించి ఇప్పుడు రెండు వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతి అయ్యారు. musthafa pc సక్సెస్ స్టోరీని ఇప్పుడు తెలుసుకుందామా? తండ్రి దినసరి కూలి. కేరళ వయనాడ్ జిల్లాలోని మారుమూల గ్రామమైన చెన్నాలోడ్లోని ఓ నిరుపేద కుటుంబంలో musthafa pc జన్మించారు. అతని తండ్రి దినసరి కూలి. కట్టెలు అమ్మి రోజుకి పది రూపాయలు సంపాదించేవారు. కుటుంబానికి ఆర్థిక సాయం అందించేందుకు ముస్తఫాతో పాటు అతని తోబుట్టువులు పనికి వెళ్లేవారు. musthafa ఆదా చేసిన సొమ్ముతో ఒక మేకను కొనుగోలు చేశారు. అదే ఈ కుటుంబం మొదటి ఆస్తి. ఆ తర్వాత మూడు నాలుగు మేకలను కొనుగోలు చేశారు. వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో ఒక ఆవు కొనుగోలు చేశారు. ఆవు పాలు అమ్ముతూ ఆర్థికంగా కొంత మెరుగుపడ్డారు. అప్పటి నుంచి మూడు పూటల భోజనం చేసేవారు. ఆర్థిక కష్టాలు వెంటాడిన విద్యను మాత్రం వదల్లేదు, నిర్లక్ష్యం చేయలేదు. పేదరికం నుంచి బయటపడాలని నిర్ణయించుకున్న musthafa చదువుపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాలికట్లో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశారు. ఆ తర్వాత దుబాయ్లోని సిటీ బ్యాంక్లో ఉద్యోగంలో చేరడానికి ముందు ఎలక్ట్రానిక్ దిగ్గజం మోటరోలా కంపెనీలో కొన్నాళ్ళు పనిచేశారు. దుబాయ్ నుంచి తిరిగి వచ్చి బెంగళూరులోని ప్రతిష్టాత్మకమైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో ఎంబీఏ పూర్తి చేశారు. బంధువుల సాయంతో దోశ, ఇడ్లీ పిండి బిజినెస్ ఐఐఎం బెంగళూరులో ఎంబీఏ చదువుకుంటూనే తన బంధువులతో కలిసి దోశ, ఇడ్లీ పిండి తయారు చేసి అమ్మే కంపెనీ ఐడి ప్రెస్ను ప్రారంభించారు. ఈ బిజినెస్ను యాభై వేల మూలధనంతో ప్రారంభించారు. ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత musthafa ఐడి ప్రెస్ కంపెనీలో సీఈఓగా చేరారు. ప్రారంభంలో రోజుకు కేవలం పది ప్యాకెట్ల పిండి మాత్రమే అమ్ముడుపోయేది. ఆ తర్వాత క్రమంగా బిజినెస్ ఊపందుకుంది. నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల వార్షిక లాభంతో హోమ్ మేడ్ ఫుడ్ ఐటమ్ దిగ్గజంగా ఐడి ప్రెస్ నిలిచింది. ప్రస్తుతం ఐడి ప్రెస్ మార్కెట్ విలువ దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఆయన సక్సెస్ బిజినెస్ సూత్రాలివే. సరసమైన ధర, తాజాదనం, హోమ్ మేడ్ ఇవే బిలియనీర్ musthafa సక్సెస్ బిజినెస్ సూత్రాలు. ఇడ్లీ దోశ పిండిని ఇంట్లోనే తయారు చేసి రెడీమేడ్గా అందించినందుకు భారతదేశపు బ్రేక్ఫాస్ట్ కింగ్ musthafa గుర్తింపు పొందారు. తినడానికి మూడు పూటల తిండి లేని స్థితి నుంచి బిలియనర్గా ఎదిగిన కేరళవాసి musthafa pc success story నిజంగా నేటి తరానికి ఆదర్శమే కదా. ఇలాంటి మరిన్ని సక్సెస్ స్టోరీస్తో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి idtv ఇన్సైట్.